అందరికీ ప్రైజ్ లార్డ్. డిసెంబర్ ఫిఫ్టీన్ ఈరోజు దేవుని వాగ్దానము: నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే. యెషయా నలభై ఒకటి పది. నీకున్న బలహీనతలను బట్టి నన్ను బలపరచుటకు ఎవ్వరూ లేరు అని బాధపడుతున్నావా? నీవు ప్రేమించిన, ఆశించిన, నమ్ముకున్న వారి యొద్ద నుండి సహాయము పొందుకొనలేకపోతున్నావా? నేను ఆశించిన రీతిలో నాకు సహాయము అందట్లేదే, అన్ని దిక్కులు మూయబడ్డాయే అని నీలో నీవు కృంగిపోతున్నావా? అయితే దేవుడు నీతో సెలవిస్తున్నాడు, నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీకున్న అన్ని దిక్కులు మూయబడవచ్చేమో, కానీ దేవునినే నీవు దిక్కుగా చేసుకొనినట్లయితే ఆ దిక్కు నుండి బలము, సహాయము ఎన్నడూ ఆగిపోదు. నీ బలహీనతలన్నిటిలో ఆయనే నిన్ను బలపరిచి నీకు సమయోచితమైన సహాయమును ఆ ప్రభువే అనుగ్రహిస్తాడు. ఎన్నడూ మనుషుని మీద ఆధారపడవద్దు. దేవునినే ఆశ్రయించి ఆయన వాగ్దానాన్ని స్వతంత్రించుకో. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.